మీరు కాపు కాసేవాడు కాపు, మీ పని మీరు చేసుకోండి. కాపు కాసేవాడు కాపు, మీ పని మీరు చేసుకోండి. కాపు కాసే పని మీరు చేసుకోండి. నార తీసే వృత్తి వేరు, తాట తీసే వృత్తి వేరు. వాళ్ళని వాళ్ళ పని చేసుకొనివ్వండి. మీరేంటండి?
ఆ రోజు వంగవీటి రంగని చంపడం కూడా దారుణం కదా.
రంగానా? రంగాని రాధాని చంపడం దారుణం ఏంటి? రంగాని రాధాని చంపడం దారుణం ఏంటి? నాకు చెప్పండి. చంపకుండా వదులుతారా?
ఈ రిజర్వేషన్లకు సంబంధించి 50% దాటితే సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు ఉన్న పరిస్థితుల్లో ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో లేని అంశాలను కాబట్టి వీటి మీద నేను చేయగలిగిన అంశం ఏది కాదు కాబట్టి నేను చెయ్యలేకపోతా ఉన్నాను అని చెప్పి ఖచ్చితంగా మీ అందరికీ కూడా ఏమాత్రం మోమాటం లేకుండా చెప్తాను.
రాష్ట్రంలో అత్యధికంగా ఉన్న కాపులు రిజర్వేషన్ ఇవ్వాల్సిన అంశం మరి సుప్రీంకోర్టు పరిధిలో ఉంటుంది. ఈరోజు మరి జగన్ గారు చేతిలో లేదు. అందుకనే చెప్తున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొన్న పార్లమెంట్లో కూడా ఈ హామీ గురించి, కాపు రిజర్వేషన్ హామీ గురించి కూడా ఎక్కడ మాట్లాడాల.
కాపులను బీసీలో కలపడాన్ని అడ్డుకుంటామని వైసీపీ ఎమ్మెల్సీ పిల్లి సుభాష్ అన్నారు. ఈ విషయంలో అవసరమైతే సుప్రీంకోర్టుకు వెళ్తానని అన్నారు.
కాపులను బీసీలో చేర్చడం అనే దాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం.
ఈ కాపులంతా కాపులు చూసుకుని వచ్చినారు. వాళ్ళు కాపులు చిల్లర నా కొడుకులు. ఈ చిల్లర నా కొడుకులు కొంచెం డబ్బులు అయితే మన వెనకాల తిరుగుతూ ఉంటారు. ఈ పావలగాడు వాళ్ళు నమ్ముకుని వచ్చినాడు. అయినా ఈ పావలగాడు మీకు అర్థం కావట్లా. వాడికి కేసీఆర్ బుర్రను ఉన్నాడు, ఈడ మన జగన్ గెలిచిన వెంటనే రెడీగా ఉన్నాడు. వాడు బతికే చూసుకోవాలి ఫ్యూచర్ లో. వాడు అన్ని రెడీ చేసుకున్నారు, వాడు ఎట్లా తొక్కాలనేసి.